స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా నెల్లూరు సిటీ వైఎస్ఆర్సీపీ ఆఫీసులో రక్తదాన శిబిరం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున, రాష్ట్ర యువజన విభాగం అధికార ప్రతినిధి చీదెల కిషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పలువురు రక్తదానం చేశారు. నెల్లూరు సిటీ ఇన్ఛార్జి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఈ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు. పలువురు రక్తదానాన్ని ఇచ్చారు.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర యువజన విభాగం నాయకులు శ్రీ జక్కంపూడి రాజా గారు మరియు శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మా నాయకుడు ఎమ్మెల్సీ శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసుకుని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన్ని అపర భగీరథుడు, ప్రజానాయకుడు ఎందుకంటారంటే భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా సరే ఆయన తీసుకొచ్చిన ఎన్నో అద్భుతమైన పథకాల ద్వారా అది ఆరోగ్యశ్రీ కావచ్చు, 108 కావచ్చు, విద్యార్థులకు విద్యా భద్రత కావచ్చు, ఇట్లా అనేకమైన పేద ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలతో ఆయన పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా బ్రతుకున్నాడని తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు సంక్షేమమే, పేద ప్రజలకు అందించే సంక్షేమమే పాలనగా చేసుకుని సుపరిపాలన అందిస్తే, ఆయన కుమారుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక 10 అడుగులు ముందుకు వేసి పేద ప్రజలకి మరింత దగ్గరగా, మరింత చేరువగా అందే విధంగా చాలా గొప్ప వ్యవస్థలను, వాలంటరీ వ్యవస్థ కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, ఇలా చాలా గొప్ప వ్యవస్థలను తీసుకొచ్చి పేద ప్రజలకు మరింత సేవ చేసే పరిస్థితులు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చూసాం మనం అందరం కూడా. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి జీవితాన్ని కానీ, జగన్మోహన్ రెడ్డి గారి జీవితాన్ని కానీ యువకులందరూ కూడా, మాకందరికి కూడా ఆయన వాళ్ళ జీవితంలో ఒక మార్గదర్శకం మనం తెలియజేస్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారితో పేద ప్రజల గుండెల్లో ఒక వెలుగు మొదలైతే ఆ వెలుగు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పేద ప్రజల గుండెల్లో ఒక చెరగని ఆశగా మారి మళ్ళీ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఉన్నారని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో యువజన విభాగం తరపున మేమందరం కూడా మా నాయకుల సహాయ సహకారాలతో మరింత పోరాటాలు చేసి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలతో ముందుకు నడిపించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మేమందరం మా కార్యాచరణ ఉంటుందని తెలియజేసుకుంటూ, మరొకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల్లో భాగంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మా యువజన విభాగం నాయకులు రక్తదానాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే రక్తదానం అనేది నేటి తరానికి ఎంత అవసరమో మనందరం చూస్తున్నాం. రక్త నిల్వలు బ్లడ్ బ్యాంకులకి కావాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఈ రోజు మా రాష్ట్ర అధ్యక్షులు ఈ రక్తదానం చేయమని చెప్పి పిలుపునియడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు అంటేనే గుర్తొచ్చేది ఆప్యాయత, అనురాగం. రాజశేఖర్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా ఉండి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఘనత రాజశేఖర్ రెడ్డి గారికి దక్కుతుంది. 108 అంటే గుర్తొచ్చేది రాజశేఖర్ రెడ్డి గారు, పేద ప్రజలు అంటే గుర్తొచ్చేది రాజశేఖర్ రెడ్డి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే రాజశేఖర్ రెడ్డి గారికి ఒక పెద్ద పుస్తకం రచించవచ్చు. దాన్ని ఆదర్శంగా తీసుకొని నేడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2019లో అధికారం రాగానే ఎన్నో యువతకి సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, వాలంటీర్ల వ్యవస్థ కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పదంగా పరుగులు తీపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి పార్టీలో మేము ఉన్నందుకు మా యువకులందరం ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం.